ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న పరిణామాలని బట్టి చూస్తుంటే భారతదేశంలో జరిగే విపత్తులను చూసి బ్రహ్మంగారు చెప్పింది నిజమవుతుందని కొందరు, కలియుగం ముగుస్తుందని మరికొందరు అనుకుంటున్నారు. నిజంగానే కలియుగం అంతం కానుందా లేదా తెలుసుకుందాం. యుగచక్రం అనేది 4 యుగాలుగా ఉంటుంది. అందులో మొదటి భాగం సత్యయుగం లేక కృతాయుగం అని అంటారు. రెండవ భాగం త్రేతాయుగం, శ్రీరాముడు అవతరించినది. మూడవది ద్వాపరయుగం, శ్రీకృష్ణుడు అవతరించిన యుగం. నాలుగవది కలియుగం, ఆ దేవదేవుడు కల్కిగా అవతరించాల్సిన యుగం. మనం కలియుగంలో ఉన్నాం. ఈ నాలుగింటిలో సత్యయుగం 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు, చివరిదైన కలియుగం 4,32,000 సంవత్సరాలు. ఇప్పుడు మనం 5000 సంవత్సరంలో దాటి ఉన్నాం. కలియుగం మొదటి పాదంలో మనం ఇప్పుడు జీవిస్తున్నాం. ఈ యుగ చక్రం అనేది చక్రంలాగే తిరుగుతూ ఉంటుంది. తిరుగుతున్నప్పుడు దానిలోని భాగాలే మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. అలాగే యుగ చక్రాలు 1000 సార్లు తిరిగితే అది బ్రహ్మదేవుని ఒక పగలు అవుతుంది. మళ్ళీ 1000 సార్లు తిరిగితే ఒక రాత్రి అవుతుంది. జగత్తులో ఎవ్వరు శాశ్వతంగా ఉండబోరు. కాల ప్రవాహంలో ఎవరైనా కొట్టుకుపోవాల్సిందే. ఎన్నో ప్రళయాల రూపంలో ఇది జగమెరిగిన సత్యం. ప్రబలమైన కలియుగ ప్రభావం మన ధర్మం, సత్యం, శౌచం, ఓర్పు, దయ, ఆయువు, బలం, స్మరణ రోజు రోజుకి క్షీణిస్తుంటాయి. రాబోయే కాలంలో మనుషుల్లో క్షమాగుణం, ఓర్పు నశిస్తుంది. శారీరక బలం, మానసిక బలం తగ్గిపోతుంది. ముందు ముందు మనుషులు పశుపక్షాదులు, చెట్లు చేమలు చిన్న చిన్న ఆకారాలతో కనిపిస్తుంటాయి. ఈ కలియుగంలో ధనమే మనిషి యొక్క ఉత్తమ జన్మను సూచిస్తుంది. ఉన్న పరపతి, వారి దగ్గర ఉన్న డబ్బును బట్టి న్యాయ ధర్మాలు నిర్ణయించబడతాయి. నిజాన్ని అబద్ధంగాను, అబద్ధాన్ని నిజంగాను ప్రచురించబడతాయి. కేవలం ధనం ఆకర్షణ ఆధారంగానే స్త్రీ పురుషులు దాంపత్యం కొనసాగిస్తారు. అంటే స్త్రీ నుంచి నాకేమి లాభం, పురుషుడి నుంచి నాకేమి సంపదలు వస్తాయని ఆలోచనలు తప్ప ప్రేమ, బాధ్యతలు ఇకపై ఉండవు. వ్యాపారంలో రాణించాలంటే వంచనపై మాత్రమే ఆధారపడి, ముందుగా చెప్పుకున్నట్లు నిజాన్ని అబద్ధంగాను, అబద్ధాన్ని నిజంగాను చూపించడం అన్నమాట. ఈ వ్యవహారంలో దోపిడీయే తప్ప నమ్మకం, విశ్వాసం, సేవ అనేది ఇకపై ఉండవు. శూద్రులు కూడా బ్రాహ్మణులు అవుతారు. అంటే ఆ కులం వారిని వివాహం చేసుకోవచ్చు, లేక వేదాలను వల్లించవచ్చు.
ఒక గౌరవం అతని ఆర్థిక స్థితిని బట్టి నిర్ణయించబడుతుంది. సంఘంలో మంచి జీవితాన్ని పొందాలంటే సిరి సంపదలని బట్టే ఉంటుంది. లేకపోతే అతని అస్తిత్వం సందేహాస్పదమవుతుంది. మంచి మాటకారిదే పైచేయి అవుతుంది. వాడే అష్టవధాని అవుతాడు. ధనం లేని వారిని అపవిత్రులుగా చూసే కాలం కపట కుయుక్తులతో ఇతరులను మోసం చేసేవారే గుణవంతులు అవుతారు. వివాహం కేవలం మాటామాట కలిస్తేనే సమ్మతించబడుతుంది. మగాడు మౌనంగా ఉంటేనే వారి జీవితం సుఖప్రదంగా ఉంటుంది. రాబోయే కాలంలో మంచినీళ్లను తీర్థంగా స్వీకరించవలసి వస్తుంది. ఈ యొక్క అందం కేవలం వాళ్ళ తల వెంట్రుకల మీదే ఆధారపడి ఉంటుంది. కడుపు నింపుకోవడమే జీవిత లక్ష్యంగా మారుతుంది. బిడియం, సిగ్గు, ఎగ్గు లేనివాడే సత్యసంధుడు అవుతాడు. కుటుంబాన్ని ఎవరైతే పోషించగలరో వారే ఇంటికి యజమానిగా మారుతారు. అది ఆడవాళ్ళైనా మగవారైనా లేదా బయటవారైనా. ధర్మం, న్యాయం అనేవి కేవలం పలకడానికి మాత్రం తప్ప ఉపయోగంలో ఉండవు. అన్ని వర్ణాలలో ఎవరు బలం నిరూపించుకుంటారో వారిదే రాజ్యాధికారం. కేవలం వారు దొంగలకు ఏమాత్రం తీసిపోరు. పాలించేవారు ఇతరుల ధనాన్ని మరియు వారు భార్యల మానాన్ని అపహరించగా మనుషులు పట్టణాలలో జీవించలేక అడవిల్లోకి పారిపోయి అక్కడ వారి జీవనాన్ని కొనసాగించవలసి వస్తుంది. కాలంలో ఎవరి ఆహారాన్ని వారే పండించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చలి, వేడి, గాలి, వాన, మంచు, ప్రకృతి వైపరీత్యాల వలన మనుషులు అతి కష్టాలకి గురి అవుతారు. అంతేకాదు, ఆకలి, దప్పిక, అంతు తెలియని వ్యాధులు, రోగాలు, తీవ్రమైన మానసిక చింత వారిని వేధిస్తుంటాయి. ముందు ముందు కలియుగంలో మానవుల ఆయుర్దాయం 50 సంవత్సరాలుగా అయిపోతుంది. కలియుగం పూర్తయ్యేసరికి సకల జీవుల శరీరాలు అత్యంత చిన్నవిగా మారతాయి. వర్ణాశ్రమ ధర్మాలు నశిస్తాయి. మంత్రాలు, తంత్రాలు, వేదాలు మానవులు పూర్తిగా మర్చిపోతారు. వారు మాత్రంగా నామమాత్రంగా ఉండే మంచితనం కనుమరుగవుతుంది. పాలకులు దొంగలు అవుతారు. అసత్యం అనేది వృత్తిలో ఒక భాగం అవుతుంది. గోవులు మేకల్లాగా అవుతాయి. వృద్ధాశ్రమాలు సామాన్య గృహాలుగా అవుతాయి. పుణ్యరహితులై ఉంటాయి. మనుషులందరూ గాడిదలాగా బద్ధకంగా తయారవుతారు. ఈ సమయంలోనే భగవంతుడు కల్కిగా అవతరి బల గ్రామంలో మహోన్నత బ్రాహ్మణ కుటుంబంలో ఒక మహాత్మునికి ఇంట్లో కల్కి భగవానుడు ఆవిర్భవిస్తాడు. కోట్లాది పాపులను సంహరిస్తాడు. ఈ విధంగా పాపాత్ములను వధించిన తరువాత పంచభూతాలు స్వచ్ఛతను పొందుతాయి. మిగిలి ఉన్న మనుషులు వారి మనసులు నిర్మలములుగా మారతాయి. వారి హృదయాలు దేవుని ఆజ్ఞను శిరసావహిస్తాయి. కలిపురుషుడు కనుమరుగవుతాడు. కలియుగం అంతమవుతుంది. స్వచ్ఛమైన హృదయం గల జనులతో సత్యయుగం ప్రారంభమవుతుంది. చంద్రుడు, సూర్యుడు, గురువు కలిసి కర్కాటక రాశిలో ముగ్గురు ఏకకాలంలో ఉన్నప్పుడు సత్యయుగం ఆరంభమవుతుంది. అప్పుడు జనులు అంతా సత్యమే మాట్లాడతారు. ఈ సత్యయుగం ప్రారంభం అవ్వడానికి, కలియుగం అంతం అవ్వడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు అప్పుడే కలియుగం అంతమవటం అనేది జరగదు.